Tollywood star hero power star Pawan Kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్కి గత మూడు రోజుల క్రితం సింగపూర్లో అగ్ని ప్రమాదంలో గాయాలైన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి మార్క్ శంకర్ సింగపూర్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్న విషయం విదితమే. ఈ న్యూస్ తెగ వైరల్ అయిన విషయం విదితమే. మరోవైపు దేశాధినేతలు చాలామంది పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి మార్క్ శంకర్ ఆరోగ్యంపై ఆరా తీశారట. ప్రధాని మోడీ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఫోన్ చేసిన విషయం విదితమే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు మార్క్ శంకర్ ఆరోగ్యం గురించి తాజాగా ఒక పోస్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మార్క్ శంకర్ గురువారం సాయంత్రానికి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారని, ఇంటికి తీసుకొచ్చామని చిరంజీవి గారు పెట్టిన పోస్ట్ ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మార్క్ శంకర్ ప్రస్తుతం కోలుకుంటున్నాడని చిరంజీవి గారు అన్న మాటలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి నెట్టింట్లో. మరోవైపు మార్క్ శంకర్ ప్రస్తుతం చిరంజీవి గారింటికి చేరుకున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారింటికి మెగా కుటుంబ సభ్యులు వస్తూ ఉండగా తాజాగా మార్క్ శంకర్ ఆరోగ్యం కోసం ఒక లక్ష మందికి భారీ అన్నదానం ఏర్పాటు చేశారట పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని వాళ్ళు ఈ పని చేస్తున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా పెద్ద ఎత్తున పూజలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇదే విషయాన్ని ప్రస్తావించిన చిరంజీవి గారు మార్క్ శంకర్ కోలుకోవాలని ప్రతి ఒక్కరూ తమ కుటుంబానికి అండగా నిలబడ్డారని, తమ బిడ్డ కోసం ప్రార్థనలు చేస్తున్నారని, ఆశీస్సులు అందిస్తున్నారని పేర్కొన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు.